శ్రీ గురుదత్తాత్రేయ జయంతి సందర్భంగా మహా అన్నప్రసాద కార్యక్రమం శ్రీ గురు ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో డాక్టర్ ఆచార్య కల్పన, డాక్టర్ విష్ణు ఆచార్య భక్తులు మరియు దాతల సహకారంతో నిర్వహించబడుతోంది. ఈ కార్యక్రమంలో నగరంలోని పేద బలహీన వర్గాలకు ఐదు వేల మంది ప్రజలకు ఉచితంగా అన్నదాన సేవ అందించి గురుదేవుని కృపను పొందాలని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. దత్తాత్రేయ జయంతి హిందూ క్యాలెండర్ ప్రకారం మార్గశీర్ష మాసంలో పౌర్ణమి రోజున జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదులో ఈ పండుగ గురువారం డిసెంబర్ నాలుగవ తేదీన దత్తాత్రేయుడు విష్ణువు అవతరించబడి సమాజంలో సమానత్వం, సోదర భావన పునాది వేశారు. ఈ దినోత్సవం ఆధ్యాత్మిక వైభవంతో పాటు భక్తులకు ఆనందాన్ని ఇస్తుంది. అన్న ప్రసాద కార్యక్రమాలు దత్తాత్రేయ జయంతి సందర్భంలో జరిగే ప్రత్యేక సేవలలో ఒకటిగా ప్రముఖం. ఇలా ఉచిత అన్నదానం ద్వారా సభ్యులు, భక్తులు సమాజ సేవకు ముందుంటారు. పేదలు, బలహీనులకు సాయం చేయడం ద్వారా ఆధ్యాత్మికతను మెరుగుపరుస్తారు. ఈ విధంగా మహాన్న ప్రసాద కార్యక్రమం దాన సహకారంతో సాగి శ్రీ గురు దత్తాత్రేయుడి కృప సాధించాలనే ఆశతో నిర్వహించబడింది.
మరి కాలు కడుక్కొని కూర్చోండి. మహాసంకల్పము, మహా అన్నప్రసాద వితరణ మార్గశిర పౌర్ణమి శ్రీ గురు దత్తాత్రేయ జయంతి సందర్భంగా ఈ మహాసంకల్పంలో ఐదు వేల మందికి అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి పౌర్ణమికి కూడా అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. ప్రతి పౌర్ణమికి మేము స్వయం పాకంగా చేసి కట్టెలు కొట్టుకొని తీసుకొచ్చి అయ అన్నాన్ని ప్రసాదంగా మార్చి భక్తులకు నివేదించడం జరుగుతుంది. ఈ పౌర్ణమి రోజు గనక భక్తుడు అన్నం సేవిస్తే, అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం సేవిస్తే పదిహేను రోజులు శక్తి కలిగి ఉంటారు. అందుకని చెప్పేసి ఈ శ్రీ గురు దత్తాత్రేయ జయంతి సందర్భంగా మేము గత ఐదు సంవత్సరాల నుంచి ఈ మహా అన్నప్రసాద వితరణ చేసి చేయడం జరుగుతుంది. ఈ మహా సంకల్పంలో ఐదు వేల మందికి పైచిలుకుగా భక్తులు పాల్గొంటారు. కూడా నృత్యనీతనంగా చైతన్యంగా నింపుకొని, మనసు నిండా గురుతత్వం నింపుకొని ఇంట్లో చైతన్య చైతన్య రూపంగా ఉంటారు. ఈ భక్తులు అనేక సంఖ్యలో పాల్గొంటారు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.